సో ఇచ్చినటువంటి ఈ భూమిని మంచిదని చెప్పినటువంటి ఈ భూమిని నా నా నివాస స్థలము అని చెప్పినటువంటి ఈ భూమిని ఆయన కృత్తాకాశము క్రొత్త భూమిగా మరల్చటానికి తన శరీరముందు మరణాన్ని చంపటానికి నిజమైన మానవుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వేయించేశాడు దాట్ ఈజ్ ద బ్యూటీ ఆఫ్ క్రిస్టియన్ థాట్ క్రైస్తవ జీవన విధానానికి ఉన్నటువంటి ప్రధానమైన లేకపోతే అందమైన మీ మరెక్కడ దొరకనటువంటి కేవలము ఇక్కడే దొరికేటటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి మీ బైబిల్ గ్రంథంలో మాత్రమే దొరికేటటువంటి థాట్ ఏమిటి అని అంటే మనిషి మతాన్ని కడతాడు దేవుడు మనిషిని కడతాడు మనిషి మతాన్ని కడతాడు మతం నిన్ను చంపుతుంది మతం నిన్ను విభజిస్తుంది అది క్రైస్తవ మతమైనా సరే మతం చిచ్చు పెడుతుంది మతం జలసి ఇస్తుంది మతం అవతలి వాడికంటే నిన్ను గొప్పగా చే నిన్ను గొప్పగా నీకు పంపు కొడుతుంది ఎందుకు అనంటే తోటలో శోధకుడు ఉపయోగించే ప్రధానమైన వెపన్ మతం కానీ దేవుడు మనిషిని చేస్తాడు ఆయన నిర్మించినటువంటి ప్రధానమైన వ్యవస్థ ఏమిటి ఈ ప్రపంచంలో అనంటే మనిషి ఇన్ ద ఇమేజ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క స్వరూపము దేవుని యొక్క పోలికలో ఉన్నటువంటి మనిషి